కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథికి ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేశారు. తెలంగాణలోని పెబ్బేరు ప్రాంతానికి చెందిన వెంకట పద్మ దంపతులు తమ ఆరోగ్యం మెరుగుపరుస్తామని నమ్మించి కర్నూలు జిల్లా ఆదోని మండలం బైచిగేరి గ్రామానికి చెందిన దుర్గా సింగ్ క్షుద్ర పూజల పేరుతో తమను మూడున్నర కోట్ల రూపాయలు మోసం చేశాడని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆదోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్లో బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. దుర్గా సింగ్ తమ పొలంలో పూజలు చేయాలని నమ్మించి అక్కడ మూడు అడుగుల లక్ష్మీ విగ్రహాన్ని బయటకు తీశాడని, పూజలు చేయకపోతే తమకు హాని జరుగుతుందని భయపెట్టడంతో తాము విడతల వారీగా డబ్బు చెల్లించామని దంపతులు వాపోయారు. విగ్రహం అమ్మేసి డబ్బులు తిరిగి ఇస్తానని చెప్పి ఐదు సార్లు ఢిల్లీకి తీసుకెళ్లాడని ఆరోపించారు. చివరకు మోసపోయామని గ్రహించి డబ్బు తిరిగి అడగగా దుర్గా సింగ్ ముకుంద అనే వ్యక్తి గ్రామంలోకి అడుగు పెడితే చంపేస్తామని బెదిరించారని దంపతులు తెలిపారు. దీనిపై పెబ్బేరు ఆదోని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వారు ఎమ్మెల్యేకు మొరపెట్టుకున్నారు. సాక్ష్యాలు లేకపోవడంతో కేసు నమోదు చేయలేదని డీఎస్పీ ఎమ్మెల్యేకు ఫోన్లో వివరించారు.
సార్ మరి మీరంతా ఇవన్నీ దాచిపెట్టుకున్నారా?
మళ్ళీ ఎవిడెన్స్ ఉండాలి కదా సార్. మరి
అంటే అవి బయట పాడేయొద్దు అన్నారు.
అంటే మోసపోతారని ముందే తెలుసు మీకు ఎవిడెన్స్ అంట.
ఇక్కడ కాదులేండి, ఎంత హైదరాబాద్ చేయించిండారు. కానీ
ఎవరు ఏ ఊరమ్మ మీది? నిలబడి నిలబడి ఇది పట్టుకొని చూపండి ఒకసారి.
సార్ వచ్చింది తీసుకోమలా.
అదే అదే ఓపెన్
చూడండి చెప్తాడు ఆయన. చూస్తే ఇంకా
హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. ఇప్పుడు వీళ్ళు ఎవరో బైచిగేరిలో దుర్గా సింగ్ అనే ఒక వ్యక్తి మా దగ్గర మూడు కోట్ల రూపాయలు తీసుకున్నాడు, ఏదో విగ్రహాలు భయంకరంగా ఏదో తప్పు చేశాడు అని అంటున్నాడట. అది పోలీసులకి చెప్పిన వాళ్ళు అక్కడ కేసు తీసుకోండి, ఈ ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది కాబట్టి ఇక్కడ కేసు పెట్టమంటారట. ఇక్కడ అడిగితే అక్కడ మీ ఊరు కాబట్టి అక్కడ కేసు పెట్టమంటారు. వీడు అటు ఇటు తిరగలేకపోతా. దీనికి తోడు ఇంకా ఎవరో వాడి పేరు ముకుంద అనే ఒక వ్యక్తి మీ ఊర్లోకి వస్తే కొడతానంటాడంట, ఊర్లోకి వస్తే దాడి చేస్తానని బెదిరిస్తా ఉన్నాడంట. ఈ విషయం మీ దృష్టిలో ఉందటమ్మా? వాళ్ళ
అఫెన్స్ అంతా జరిగింది అక్కడ తెలంగాణలోనే సార్. ఇక్కడ జరిగినట్లు మాకు ఏ ఆధారాలు వాళ్ళు బ్యాంక్ స్టేట్మెంట్స్ కానీ కనీసం ఏది కానీ చూపించలేదు.
ఉమ్.
అందుకే వాళ్ళని అక్కడికే వెళ్ళమన్నాం.
ఆ, ఇప్పుడు మనము వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఊరని అంటాము, ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిందని వాళ్ళు ఇట్లా చేస్తూ ఉంటే పాపం వీళ్ళు ఎక్కడే పోతారు? డబ్బులు పోగొట్టుకున్నాం.
దగ్గర పోయినాం సార్, అక్కడ కంప్లైంట్
ఎక్కడ సిఐ?
ఈడ నల్లప్ప అన్న ఎవరున్నారు అక్కడ దగ్గర
నల్లప్ప గారు.
అక్కడ అక్కడ పట్టించుకోలేదు.
పోతే పట్టించుకుంటలేదు సార్.
డిఎస్పీ మేడం దగ్గర పోయినాం, అక్కడ కూడా కేసు తీసుకోలేదు సార్.
ఎందుకని?
ఇంక ఏమో సార్, ఇంకా మీరు అక్కడ చేయండి ఏంటారు సార్.
ఆమె ఏం చెప్పలేదు సార్. తీసు
తెలంగాణకు పోతేనేమో ఇక్కడ జరిగిందని ఇక్కడికి పంపిస్తారు సార్.
డబ్బులు ఇక్కడ ఇచ్చిండ్రు కదా, ఇక్కడ తీసుకున్నాడు అని చెప్పిండ్రు సార్.
అట్లా సార్.
సార్ మీకు పుణ్యం వస్తుంది సార్, మీరే మాకు న్యాయం చేయాలి సార్, మీరే మమ్మల్ని బ్రతికించాలి సార్, మీ మీద ఆధారం సార్. ఇంకా
చేసుకో
మేమే సార్, మేము మేము తప్పనిస్తే మాకేం లేదు సార్. ఇంకా మేము
చేసుకో.
ఇక్కడ న్యాయం జరగకపోతే మాకు సావే శరణం చూడండి సార్.
ఇక్కడ పురుగుల మందు తాగి చనిపోవాల్సిందే సార్.
ఉండమ్మా, కనుక్కుందాం, ఏమిటి విషయం కనుక్కో.
చేసిండు సార్, డబ్బులు
ఏం చేసినాడు? ఎంత మోసం చేసినాడు? డబ్బులు తీసుకున్నారా?
డబ్బులు తీసుకున్నారు సార్,
డబ్బులు తీసుకున్నారు సార్, మూడు
ఎంత డబ్బులు తీసుకున్నాడు?
మూడు కోట్ల దాకా తీసుకున్నారు సార్.
కోట్ల రూపాయలు తీసుకున్నారు సార్.
మూడు కోట్ల?
అవును సార్, ఎవిడెన్స్ కూడా ఉన్నాయి సార్ అన్ని.
మొత్తం ఎవిడెన్స్ కూడా తెచ్చినాం సార్.
వాడు తీసిన అదే అదేదో అమ్మవారి బొమ్మ తీస్తానని చెప్పి తీసి దాన్ని ఇంట్లో
మూడు కోట్ల? అసలు నీకు మూడు కోట్ల ఏంటి వచ్చినాయమ్మా?
సార్ మేము మొత్తం అమ్ముకొని మరీ ఇచ్చినాం సార్, అప్పులు తెచ్చుకొని మరీ ఇచ్చినాం సార్.
ఇల్లు అమ్ముకొని ఇచ్చినాం సార్ హైదరాబాద్లో ఇల్లు అమ్ముకొని, ఫ్లాట్ అమ్ముకొని అన్ని తీసుకున్నాం సార్ హైదరాబాద్. ఇప్పుడు ఆడ ఉన్నాయి సార్ ఎవిడెన్స్ కూడా తెచ్చినాం సార్.
ఇయ్యకపోతే మీరు చనిపోతారని చెప్పి బెదిరించి మరీ తీసుకున్నారు సార్.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.